Friends, welcome back to our channel Yaswitha Sri Vlogs. ఇది వచ్చేసి చిన్న బతుకమ్మ అండి. నిన్న మేమందరం కలిసి మా కాలనీలో వాళ్ళందరం కలిసి అయితే ఆడాము. నాకు చిన్న బతుకమ్మ అసలు ఆడడమే రాదు, డ్యాన్సులు కానీ అవి ఇవి కానీ ఏమీ రావు. ఏదో వచ్చినట్టయితే ట్రై చేశాను, నేర్చుకుంటూ అయితే వాళ్ళ దగ్గర. అందరూ భలే కలర్ఫుల్గా డ్రెస్సులు వేసుకొని, శారీస్ కట్టుకొని, బతుకమ్మలు పేర్చుకొని, మంచిగా వాకలు తుడిచి కల్లాపేసి ముగ్గులు పెట్టి, ఆ ముగ్గుల పైన అయితే బతుకమ్మను పెట్టి రౌండ్గా ఆడుతున్నారండి మా కాలనీ వాళ్ళంతా. అందులో మా పిల్లలు అయితే లేరు. మా పిల్లలు గ్రౌండ్కి వెళ్ళిపోయారండి క్రికెట్ ఆడడానికి. పెద్ద బతుకమ్మ ఆడతాం, చిన్న బతుకమ్మ ఆడంలేమని చెప్పి. అయినా పిల్లలు కూడా ఎక్కువ మంది లేరు, అందుకే వాళ్ళు అయితే ఆడలేదు. నాకేదో వచ్చి రానట్టుగా అయితే ఆడాను, నవ్వుకోకండి చూసి వీడియోనైతే. చూడండి, ఇక్కడ మంచిగా స్టిక్స్ కోలాటాలతో అయితే ఆడుతున్నారు మా కాలనీ వాళ్ళందరూ. చిన్న పెద్ద తేడా లేదండి, అందరూ అయితే కలిసి ఆడుతున్నారు. మంచిగా చాలా బాగుంది. మీరు కూడా మీ గల్లీల్లో కానీ మీ కాలనీలో కానీ ఇలాంటి బతుకమ్మలు కానీ సెలబ్రేషన్ చేసుకుంటే కామెంట్ అయితే చేయండి నాకు. చూడండి, ఇక్కడ అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసాను, అందుకే కొంచెం ఫాస్ట్గా అయితే అవుతుంది. తెలంగాణలో అయితే పెద్దగా సెలబ్రేషన్ చేసుకుంటారండి బతుకమ్మ, బోనాలు, దసరా ఇవన్నీ అయితే మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటారు. చుట్టాలని అందరినీ పిలుపులు చేసుకొని మంచిగా అయితే సెలబ్రేషన్ చేసుకుంటారు. తెలంగాణలో ఇది వచ్చేసి పెద్ద పండుగ అండి. బాగా సెలబ్రేషన్ అయితే చేసుకుంటారు. బతుకమ్మ, బోనాలు, ఇంకా దసరా, వినాయక చవితి ఇవన్నీ అయితే బాగా గ్రాండ్గా అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటారు. మీరు మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్తిగా చూస్తే మీకు వీడియో మొత్తం అర్థమవుతుంది. భలే బాగుంటుంది. పిల్లలు మేము అంత ఎంత ఎంజాయ్ చేసామైతే తెలుస్తుంది. చాలా కష్టపడ్డారు అందరం కలిసి. ఇదే వచ్చి రాని స్టెప్పులు అయితే వేశారు. బతుకమ్మ అండి, నాకు ఆడడం అయితే రాదు. వాళ్ళని చూసి ఇలా ఇలా కొట్టాలని చెప్తుంటే నేర్చుకుంటా వేస్తూ ఉన్నాను. నేను ఎప్పుడూ ఎక్కడ ఆడలేదండి. మా పిల్లలైనా డ్యాన్సులు, రీల్స్ అవి ఇవి చేస్తారేమో కానీ నాకు ఏది వేయడానికి రాదండి. నాకు కొంచెం సిగ్గు ఎక్కువ, అందుకే నేను ఎక్కడ తొందరగా అందరిలోనే కలవలేను కూడా. ఇక్కడ వచ్చి స్టెప్స్ చూడండి, చాలా చాలా బాగున్నాయి. నేను అలా ట్రై చేశాను. ఈ వీడియోని చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ చేయట్లేదు. లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరి కొంతమంది, ఈ లైక్ వల్ల మరి కొంతమందికి అయితే మా వీడియో రీచ్ అవుతుంది. రీచ్ అవ్వడం వల్ల అందరూ చూసి సబ్స్క్రైబ్స్, లైక్ అయితే చేసుకుంటారు. ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి మర్చిపోకుండా. తప్పకుండా వీడియోని మొత్తం అయితే చూడండి, బాగుంటుంది. బతుకమ్మ ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారో హైదరాబాద్లోని. ఆ తర్వాత డ్యాన్సులు అవి ఇవి చేసిన తర్వాత బాగా చెమటలు పట్టు అయితే ఉన్నాం. వేడి వేడిగా సమోసాలు అయితే తీసుకొచ్చారు. ఆ చెమటలకి ఆ వేడి వేడి సమోసాలు తిందామంటే కాలిపోతూ ఉంది, పక్కన చెమటలు పడతా ఉన్నాయి. ఈ మధ్యన వర్షాలు ఎలా పడ్డాయో ఎండలు కూడా దానికి రెట్టింపు అయితే ఉన్నాయండి. బాగా చెమటలు అయితే పడుతున్నాయి. అందులోని ఎగిరి ఎగిరి ఉన్నావేమో బాగా అయితే అలసిపోయామండి. సమోసాలు అవన్నీ తినేసిన తర్వాత ఇంకా బతుకమ్మని గంగమ్మలో కలపాలని చెప్పి పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే తీసుకొని వెళ్తున్నామండి. అక్కడ తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడైతే కలిపేసి నిమజ్జనం అయితే చేసేసామండి. ఇక్కడ గ్రూప్ అందరం కలిసి కొన్ని పిక్స్ అయితే దిగాను, అవి అయితే ఇక్కడ పెట్టేశాను, చూసేయండి. ఈ వీడియోకి లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పైన మీ అభిప్రాయం అయితే కామెంట్ అయితే తెలపండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఉంటాను, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. పిక్స్ ఎలాగున్నాయి, ఇంకా కొంతమంది అయితే రాలేదు కొన్ని కొన్ని కారణాల వల్ల, ఫస్ట్ డే అని. ఇంకా సెకండ్ డే, థర్డ్ డే అన్న పెడితే కనుక వస్తారేమో తెలీదు. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. ఓకే మరి, బాయ్.